భారతదేశం అనేక అద్భుతమైన సాంప్రదాయాల నిలయం. అలాంటి ఒక సాంప్రదాయం సిక్కు సాంప్రదాయం. ఈ సాంప్రదాయమునకు మొదటి జగద్గురువు గురునానక్ మహాశయులు. వీరు దేశం నలుమూలలా పర్యటించి ప్రజలను చైతన్యపరిచారు. వారు ఐదు ముఖ్యమైన పర్యటనలు చేశారు. వాటిని ఉదాసి అని పిలుస్తారు. వారి జన్మతిథి అయిన కార్తీ కార్తీక పౌర్ణమి సందర్భంగా వారి రెండవ ఉదాసి పదిహేను వందల ఆరు నుంచి పదిహేను వందల పదమూడు వరకు మనం గుర్తు చేసుకోవాలి. రెండవ ఉదాసి లేదా దూజీ ఉదాసిలో గురునానక్ మహాశయులు దక్షిణాపథం అంతా పర్యటించారు. వారు పర్యటించిన ప్రాంతాలలో ముఖ్యమైనవి ఇవి: ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, గుంటూరు, తమిళనాడులోని నాగపట్నం, కాంచీపురం, తిరువణామలై, తిరుచిరాపల్లి, రామేశ్వరం, కేరళలోని కొచ్చిన్, పాల్ఘాట్, నీలగిరి, కర్ణాటకలోని రంగపట్టణం, బీదర్, మహారాష్ట్రలోని నాందేడ్, షోలాపూర్, నాసిక్, పూనా, అమర్నాథ్, ఔరంగాబాద్, మధ్యప్రదేశ్లోని ఓంకారేశ్వర్, బేత్మా, బుర్హాన్పూర్, ఇందోర్, ఉజ్జయిని. ఇంకా ఈ ఉదాసిలో శ్రీలంక పర్యటన కూడా చేసి అక్కడి రాజు శివనాభుడిని దీవించారు. ఈ పర్యటన దాదాపు ఏడు సంవత్సరాలకు పైగా జరిగింది. ఈ పర్యటనలో అనేక చారిత్రక ఉపదేశాలు చేశారు. గురునానక్ మహాశయులు చూపిన మహిమలకు సజీవ సాక్ష్యంగా ఇప్పటికీ నానక్ జీరా లేదా గురుద్వారా నానక్ జీరా సాహిబ్ బీదర్లో అలరారుతోంది. స్థల పురాణం ప్రకారం గురునానక్ మహాశయులు బీదర్ ప్రాంతాన్ని పర్యటించినప్పుడు ఆ ప్రాంతం నీటి ఎద్దడితో కటకటలాడేది. లోతైన బావులు త్రవ్వినా అక్కడక్కడా ఉప్పు నీరు తగిలేది కానీ మంచినీరు వచ్చేది కాదు. అక్కడి ప్రజలు తమ నీటి సమస్యను వారికి విన్నవిస్తే వారికి జాలి కలిగింది. మంత్ర ఉచ్చారణ చేస్తూ తన కాలి బొటన వేలును నేలకు తాకించి అక్కడి రాళ్లు తొలగింపజేయగానే ఆ ప్రాంతంలో స్వచ్ఛమైన నీటి ఊట బయటపడింది. అదే జల ఇప్పటికీ ఆ ప్రాంతంలో నీటి వనరుగా వాడబడుతోంది. ఈ పర్యటనలో వారు అనేక మందికి సందేహ నివృత్తి చేస్తూ ఉపదేశాలు అందిస్తూ వచ్చారు. ఓంకారేశ్వరంలోని పూజారికి గురునానక్ మహాశయులు దక్కనీ ఓంకార్ లేదా ఓంకారు అన్న గురువాణిని వినిపించారు. సిక్కు సాంప్రదాయంలో, సిక్కు చరిత్రలో ఇలా దక్షిణాపథం ఒక ప్రముఖమైన స్థానాన్ని అందుకుంది. కార్తీక పౌర్ణమి నాడు గురునానక్ జయంతి. వారి ఉపదేశాలు దేశవ్యాప్తంగా అనేక మందిని ప్రభావితం చేస్తూ ఆదర్శవంతమైన జీవితాన్ని అందిస్తున్నాయి. ఈ పౌర్ణమి సందర్భంగా ఆ మహామహితాత్మునికి సాదర ప్రణామాలు.